మనము ఈరోజు ఆదివారము ఆరాధన కొరకై చేరవచ్చుండగా దేవునికి ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఈ లైవ్ మన ఛానల్లో మొదటి ఆదివారపు ఆరాధన. అలాగనే మనము దేవుని గురించి తెలుసుకుంటూ, దేవుని మాటలు వింటూ, వ్యక్తిగతముగాను మన ఆత్మీయ జీవితంలోనూ దేవునికి నమ్మకంగా బ్రతుకుటకు ఈ ఛానల్లోని మాటలు సహాయపడాలని ఎంతగానో దేవుడి యొద్ద ప్రార్థించుచు, ఈ ఛానల్ యొక్క క్షేమము కొరకై, లైవ్లో వాక్యం ఇచ్చిన బిడ్డల క్షేమము కొరకై ప్రార్థించుచున్నాం. అయితే మనము ఈరోజు బైబిల్లోని కొన్ని రోజుల గురించి, అక్కడ జరిగినటువంటి కొన్ని సంగతులను గురించి తెలుసుకుందాం. దేవుని గొప్పతనము మన ఎడల ఎలాగ నెరవేరుతుందో ఈ మాటల్లో తెలుసుకుందాం. దేవుడు ఇశ్రాయేలీల ప్రజలను రక్షించిన తర్వాత కొన్ని రోజులకే ఇశ్రాయేలీల ప్రజలు దేవుని మాటలు వినడం మర్చిపోయారు. మనకు ప్రతిరోజు చేసే పని కొన్నిసార్లు ఆయాసంగాను, కొన్నిసార్లు అసహ్యంగాను, కొన్నిసార్లు బద్ధకంగాను ఉండవచ్చు. కొన్నిసార్లు మనసు అంగీకరించకపోవచ్చు. రోజు చేస్తున్న వర్కే కదా, రోజు చేస్తున్న పొలమే కదా, రోజు అమ్ముచున్న బఠానీలే కదా. ఇలాగూ దినములు గడుస్తున్న కొద్దీ మన యొద్ద ఉన్నటువంటి వస్తువుల పైన అయినా కానీ, మనం చేస్తున్న పని అటువంటి పైన అయినా కానీ మనకు ఆసక్తి తగ్గుతూ వస్తుంది. ఒక విద్యార్థి చదువుతున్నాడు, తను ఒక చాప్టర్ని చదివాడు, మళ్ళీ ఒక చాప్టర్ని చదివాడు, మళ్ళీ ఒక చాప్టర్ని చదవాలి. ఇలాగ బుక్ అంతయు సంవత్సరంలో చదవాల్సింది 6 నెలల్లో చదివేశాడు. మళ్ళీ ఒకసారి చదివాడు, మళ్ళీ ఒకసారి చదివాడు. అందులో ఉన్నటువంటి గొప్ప విషయాలని, మంచి విషయాలని, మంచి జ్ఞానం అనేది ఆ అబ్బాయికి దొరికింది.
ఇప్పుడు ఆ అబ్బాయికి జ్ఞానం అందింది కాబట్టి ఇప్పుడు ఆ విషయం తనకు మరి ఒక మారు చదవాలంటే నాకు తెలిసింది చెప్తే సరిపోతుంది, మరి ఒక మారు చదవాల్సిన అవసరం లేదని అనుకుంటాడు. ఎందుకంటే ఆ బుక్ అంతా చదివేసినాడు కదా. అలాగనే ఇశ్రాయేలీయులు ప్రజలు కూడా దేవుని సేవిస్తూ ఉన్నాడు, దేవుని మాట వింటూ ఉన్నారు, దేవుని కొరకు ప్రయాసపడుచు ఉన్నారు. ఆ యెరూషలేములోను ప్రవేశిస్తూ వచ్చినారు. ఐగుప్తు కష్టములన్నింటి మర్చిపోయారు. వారి ఎడల దేవుడు జరిగించినటువంటి గొప్ప కార్యములను మర్చిపోయారు. ఇప్పుడు ఇశ్రాయేలీయులను, వారి ప్రజలను, వారి దేవుణ్ణి మర్చిపోయి వారు వచ్చినటువంటి ఉన్నటువంటి దేశములలో నగరాల్లో ఎత్తు గోడలు కట్టించుకొని ఏం చేస్తున్నారంటే ఇతర దేవతలను పూజించడం ప్రారంభించారు. ఇతర దేవతలకు ప్రార్థించడం మొదలుపెట్టారు. అంటే దేవుణ్ణి మర్చిపోయారు, ఇతరులను పూజిస్తూ ఉన్నాడు. మనము ఒకరిని నమ్ముకున్న, ఒకరు ప్రార్థించుచున్నప్పుడు దేవుణ్ణి ప్రార్థించాలి కదా. మరి వారి దేవుడైన యెహోవా క్షేమము కలిగించిన వారిని విడిచిపెడుతూ వచ్చారు. అయితే అప్పుడు రాజుల కాలం వచ్చింది, వారి ప్రవక్తల కాలం వెళ్ళిపోతూ వచ్చింది. దేవుడు ఒక కొత్త రాజును నియమించుకుంటూ వచ్చినాడు. ఆ రాజు దేవుని మాట వినలేదు. ఇప్పుడు దావీదు రాజు దేవుడు దర్శిస్తూ వస్తున్నాడు. చాలా మంది చాలా రోజుల తర్వాత సౌలు రాజు ఎన్నో యుద్ధాలు చేసి దేవుని రాజ్యమును స్థిరపరిచాడు. తన సొంత రాజ్యాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. అయితే దేవుడి మాట వినలేదు కాబట్టి దేవుడు సౌలు యొక్క రాజ్యమును కూల్చివేసి దావీదుకి రాజ్యమును స్థిరపరిచి యెరూషలేములో ఆయన నివసించులాగున ఆయనకు రాజభవనమును అనుగ్రహిస్తూ వచ్చినాడు. అయితే దేవుడు మనకు అనేక మారులు ప్రతి ఒక్క శ్రమలోను ఇబ్బందిలోనూ ఆయన మనకు సహాయం చేస్తాడు. అయితే ఇప్పుడు యుద్ధకాలము తీరింది, శ్రమకాలము తీరింది, ఇశ్రాయేలీయులు దేవుణ్ణి మర్చిపోయారు. అయితే కృతజ్ఞత కలిగిన దావీదు అన్నమాట. ఇశ్రాయేలీయుల ప్రజలు మర్చిపోయినట్టు ఆయన దావీదు రాజు అవ్వంగానే తనకు కలిగినటువంటి క్షేమమును చూసి తాను ఎన్నుకున్న విషయంలో మర్చిపోలేదు. దావీదు రాజుతో ప్రభుతో ఇలాగ మాట్లాడుతూ ఇలాగ ప్రార్థించాడు. ఏమనంటే, ప్రభువైన దేవా, నీవు నాకు చేసిన అన్నింటిని బట్టి, మేలులన్నింటిని బట్టి, కృపనంతటిని బట్టి, మహాత్యమంతటిని బట్టి నేను అర్హుడును కాని వీటన్నిటికీ ఇవన్నీ నీకు కలిగి ఉన్నవి, నీవు నాకు దయచేస్తూ వచ్చినావు. కాబట్టి నీలాంటి గొప్ప దేవుడు ఎవరూ లేరని ప్రార్థించి, భూమి మీద నీవు నాకు చేసినటువంటి మేలులను ఎవరు చేయలేరని ప్రార్థించి, మమ్మల్ని బానిసత్వం నుంచి కాపాడినవని ఆయన్ని స్తోత్రము చేసి, నీవు ఈ రాజ్యమును నా పట్ల నా కొరకే నువ్వు స్థిరపరిచినావని ఆయనను మొక్కుతూ ఉన్నారు. నిన్ను కోరేది, నీకు కోరుకునేది ఒక్కటే, ఇక మంది నువ్వు నన్ను ఆశీర్వదించి, నన్ను ఏం చేయాలంట? ప్రేమతో నీ సన్నిధిలో నేను నివసించులాగున నన్ను దీవించు ప్రభువా అని కోరుకుంటున్నాడు. ఎంత కృతజ్ఞత కలిగిన దావీదు, ఎంత మంచి దావీదు, ఎంత దేవుడికి భయపడగలిగిన దావీదు. ఎంత మాత్రమే కాదు, ఎంతో దయగలిగిన వాడు. తాను యుద్ధం చేయుచున్న సమయంలో సౌలు రాజుకు ఒక కొడుకుంటే, ఆయన చనిపోయిన తర్వాత తనకు కొడుకుంటే, ఆ కొడుకును ఏరి కోరి ఎక్కడున్నాడో చూపించి, తన దాసుల్లో ఒకరిని పంపించి, తన క్షేమము కొరకై మెఫీబోషెతును వెతికి తన రాజ్య సన్నిధికి పిలిపించి ఇలాగ చెప్తూ ఉన్నాడు, నా కుమారుడా నువ్వు భయపడకు, నా కుమారుడా నువ్వు అధైర్యపడకు, నేను నీతో కూడా ఉన్నాను. నీ శ్రమలన్నింటి నుండి తప్పించి నీకు నీ భూమినంతా, నీ సౌలు రాజు నీ తాత యొక్క భూమినంతా ఇప్పించి, నీకు నా బల్ల యొద్ద భోజన సదుపాయమును సదాకాలం కల్పించెదనని వాగ్దానం ఇస్తున్నాడు. ఒక భూలోక రాజే ఇలా ఉంటే, ఒక దేవుని నమ్ముకునే ప్రజనే ఇలాగ ఉంటే, ఒక దేవుడిని నమ్మిన వ్యక్తే ఇంత భక్తిగా, ఇంత బాధ్యతగా, ఇంత కృతజ్ఞతగా దేవుడు ఉంటే, దేవుడైన యెహోవానే ఈరోజు నీతో స్నేహము చేయ ఇష్టపడుచున్నాడు. నీకోసం రక్తం కార్చాడు, నీకోసం ప్రాణం పెట్టాడు, నిన్ను రక్షింప ఆయన అడ్డకర్ర సిలువ మానుపైన ఎంతో కష్టపడుతూ వచ్చినాడు. ప్రతి ఒక్క శ్రమను, ప్రతి ఒక్క నిందను ఆయన నీ కొరకే ఆయన వ్యర్థముగా ఎంచుకొనుచు వచ్చినాడు, ఫలితముగా ఎంచుకొనుచు వచ్చినాడు. ప్రతి ఒక్క బొట్టులో ఆయన నీవును నేనును, నీకును నాకును కలుగుచున్నటువంటి మేలును చూస్తూ వచ్చినాడు. ఇంత ప్రేమ కలిగిన దేవుడు ప్రాణమిచ్చి నిన్ను రక్షించుకున్నప్పుడు నీ దేవుడైన యెహోవాని నీవు నిన్ను కీర్తించుచున్నావా? ప్రభువా, ఈ ఉదయకాల సమయమున నాకు నా నాసికారంధ్రంలో జీవవాయువునిచ్చినావు, నిన్ను ప్రేమించు మనసునిచ్చినావు, నీ వాక్యం చదువుకోవడానికి బైబిల్ ఇచ్చినావు, నేను నడిచి రాలాగిన నాకు ఒంట్లో శక్తినిచ్చినావు, ఆరోగ్యంతో నింపినావు, నా కుటుంబమును, నాకు కలిగిన ప్రతి ఒక్కదాన్ని నీ దయతో, నీ క్షేమంతో, నీ కృపతో నింపినావు, నీ ఆశీర్వాదమును నా ఇంటి పైన కల్పించినావని మనం దేవుని ఆరాధించేవారుగా, పూజించేవారుగా, మహిమపరిచేవారుగా ఈ ఆదివార కాల సమయంలో ఉండాలి. కాబట్టి నీ పట్ల దేవుడు గొప్ప కార్యములు చేయగలిగిన దేవుడు. భూలోక రాజే ఇన్ని కార్యములు తాను విడిచిపెట్టినటువంటి ఒక దాసుని కొరకు చేస్తే, ప్రభు అయిన యెహోవా నిన్ను ప్రేమించిన వాడు, నిన్ను తన సొంత కుమారునిగా ఎంచినవాడు, నీకన్నా గొప్ప కార్యములు చేయగలిగిన గొప్ప దేవుడు ఈయన. కాబట్టి దేవుడి పైన నీవు ఆధారపడి నమ్మిక ఉంచినప్పుడు ఆయన నిన్ను ప్రేమించి నీ కుటుంబమును నిన్ను గొప్ప చేసేవాడిగా ఉంటేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి అనేక మారులు నీవు దేవుని స్తుతించు, ఆరాధించు, మహిమపరచు. నీకు కలిగిన అంతటిలో ఆయనకు నీవు నమ్మకముగా ఉండి దేవుణ్ణి స్తుతించి ఆశీర్వదించు. స్తుతించి ఆశీర్వదించమని అడుగు. అప్పుడు నీకు క్షేమము, మంచితనము అన్నీ విస్తరించేలాగున దేవుడు చేయగలిగినటువంటి గొప్ప దేవుడు. దేవునికి స్తోత్రం. Praise Lord. ఈ చిన్న మాటలతో మనము ప్రార్థనలోనికి ప్రవేశిద్దాం. ప్రియ పరలోకమందున్న ప్రేమ కలిగిన కృప కలిగిన మా నాయన, అత్యున్నత సింహాసనం మీద ఆసీనుడవైన తండ్రి, నీకు స్తుతి స్తోత్రములు చెల్లించున్నాను. దయగలిగిన దేవుడవు, కృప కలిగిన దేవుడవు, జాలి కలిగిన దేవుడవు, మహిమ కలిగిన దేవుడు, నీ ప్రేమను బట్టి, నీ కృపను బట్టి నీకు స్తోత్రములు చెల్లించు. లైవ్లో వచ్చి నన్ను బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. నీ కృపతో మేలులతో నింపమని ప్రార్థన చేస్తూ, మన సబ్స్క్రైబర్స్ 73 మందిని ప్రభు మీరు దీవించి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ, యేసే అతి పరిశుద్ధ ఘనమైన నామంలో అడిగి బ్రతిమాలి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమెన్. ప్రభు, మన సబ్స్క్రైబర్స్ మరొక మారు దీవించండి. లైవ్లో వాక్యం వింటున్న బిడ్డల్ని దీవించి ఆశీర్వదించమని, సదాకాలము నీ కృపను నీ బిడ్డలపై చూపమని ప్రార్థన చేస్తూ, యేసే అతి పరిశుద్ధ ఘనమైన నామంలో అడిగి బ్రతిమాలి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమెన్. దేవునికి స్తోత్రం. Praise Lord.